Emotional eating or stress eating. మీరు చాలా చోట్ల చూడండి, ఒక మానసిక ఒత్తిడికి కానీ, ఇంట్లో ఏదైనా ఒక అన్రెస్ట్ సిచ్యువేషన్ కానీ, వృత్తిలో ఏదైనా ఒక డిస్టర్బెన్స్ కానీ, లేదంటే ఒక ఒంటరితనం కానీ వచ్చినప్పుడల్లా ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తారు, నోట్లో ఒకటి పెట్టుకుంటారు, స్విగ్గీలో ఒకటి పెడతారు, పిజ్జా తింటారు, బర్గర్ తింటారు, బర్గర్లాగా అయిపోతారు. స్ట్రెస్ వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి తింటుంటారు, స్వీట్లు కావచ్చు, చాక్లెట్లు కావచ్చు, ఐస్ క్రీమ్స్ కావచ్చు, నూడిల్స్ కావచ్చు, లేదనుకుంటే జంక్ ఫుడ్స్ ఆర్డర్ పెట్టుకోవడం, ఇంట్లో కుర్కురేలు, చిప్స్, లేస్ ప్యాకెట్లు. అలాగా మేము భోజనం ఇంతే తింటున్నామని అయినప్పటికీ లావు అయిపోతున్నాం అంటుంటారు. భోజనం ఒక్కటే వాళ్ళు క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు. పొద్దున్న టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, ఈ మూడే క్యాలిక్యులేట్ చేసుకుంటున్నారు. మధ్యలో తినేదంతా లాట్ ఆఫ్ క్యాలరీస్ అనమాట. జంక్ ఫుడ్లో ఓన్లీ క్యాలరీస్ ఉంటాయండి, జీరో న్యూట్రిషన్స్ అనమాట. పోషక విలువలు లేనిది జంక్ ఫుడ్ అనమాట. అది ఒక ఫుడ్ టెర్రరిస్ట్లా మార్చేస్తుంటుందండి. కొంతమందికి స్ట్రెస్, యాంగ్జైటీ వచ్చినప్పుడు ఆకలి చచ్చిపోతుంది, ఆకలి చచ్చిపోతుంది అంటారు. వాళ్ళకి తినాలనుకున్నాడు వస్తుంది అనమాట, ఎసిడిటీ లాగా ఆకలి చచ్చిపోతుంది, అలా ఉండిపోతారు. సాధారణంగా ఇప్పుడు సాఫ్ట్వేర్లో కానీ, స్టూడెంట్లకు కానీ, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ కానీ, ఏదైనా కుటుంబ సమస్య కానీ, స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తెలియకుండా ఆ స్ట్రెస్ని తట్టుకోవడానికి తినేస్తుంటారు అనమాట. ఎంత అవసరం అంత తింటే అది ఈటింగ్ అండి. అది అవసరానికి మించి తినడం కోసం తింటే binge eating అంటారు దాన్ని. స్ట్రెస్ వచ్చినప్పుడల్లా తినాలనిపించడం దాన్ని stress eating అంటారు. ఆర్ ఎమోషనల్గా కాన్ఫ్లిక్ట్, సంఘర్షణ, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు తింటారు కాబట్టి emotional eating అంటారు. సో ఈటింగ్ డిజార్డర్లో మారిపోద్ది అనమాట వాళ్ళు. అందుకే సిటీలో ఒబెసిటీ కామన్ అయిపోయింది. స్ట్రెస్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు మన సిస్టమ్ మీద కూర్చుంటారు, ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తుంటారు, పక్కన కూర్చుంటారు, తింటుంటారు. పిల్లలు చదువుతుంటారు, పక్కన ఏదో ఒకటి నోట్ వేసుకుంటారు. అమ్మలు కూడా అంతే, వాళ్ళు చదువుతుంటే బాగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఏదో తీసుకొచ్చి పక్కన పెడతారు. వాళ్ళు తెలియకుండా తినేస్తుంటారు, ఎన్ని తిన్నారో తెలియకుండా తినేస్తారు. ఇదే ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తాం మేము. సినిమా థియేటర్లోకి వెళ్ళినప్పుడు అక్కడ స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, మరొకటి కానీ మంచి బిగబెట్టి ఉన్నప్పుడు చేతిలో ఏదైనా పెడితే అది తిన్నట్టే తెలియకుండా తినేస్తారనమాట. అది ఎప్పుడైపోయిందో కూడా తెలియదు. అదే కామెడీ సీన్లో మరొకటి వచ్చినప్పుడు అస్సలు తినరండి. స్ట్రెస్, యాంగ్జైటీ, ఒక సస్పెన్స్, ఒక మిస్టరీ వచ్చినప్పుడు ఎప్పుడు తింటారో తెలియకుండా తినేస్తారు. ఇంట్లో కూడా మానసిక ఒత్తిడి, యాంగ్జైటీ, భయం, ఆందోళన వచ్చినప్పుడు ఎప్పుడు తింటారో తినకుండా తెలుస్తారు. binge eating అంటాం. బింజ్ ఆల్కహాల్ అని ఒకటి ఉంది. స్ట్రెస్, యాంగ్జైటీ ఉన్నప్పుడల్లా ముందు పెగ్గు తర్వాత పెగ్గు, తర్వాత లెగ్గు, పెగ్గు తర్వాత పెగ్గు, ఆ తర్వాత లెగ్గ తీసుకుంటూ అవసరానికి మించి తాగేస్తే బింజ్ ఆల్కహాల్ అంటారు. బింజ్ టీవీ అని ఉంటుంది. స్ట్రెస్ యాంగ్జైటీ వచ్చినట్టు టీవీ మొదలు పెడతారు, అది అలవాటు అయిపోతుంది. ఏదన్నా 2 ఎపిసోడ్ కంటే అలా చూస్తూ కూర్చుంటే దాన్ని బింజ్ టీవీ అంటారు. ఇవన్నీ కూడా దీనికి లింక్ అనమాట. ఊ అంటారా బాబు, ఊ అంటారా అంతా ఇక్కడ ఉందన్నమాట. దాన్ని బ్రేక్ చేయాలంటే హ్యాబిట్ లూప్ అంటారు. హ్యాబిట్ లూప్ బ్రేక్ చేయకపోతే చాలామందికి డయాబెటీస్లు, బీపీలు, షుగర్లు, లావు అయిపోవడాలు, కిడ్నీ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే మన ఈటింగ్ హ్యాబిట్స్ అనమాట. మన అలవాట్లే మన జీవితం, మన అలవాట్లే మన ఆరోగ్యం, మన అలవాట్లే మన సంపద, సంస్కారం, గొప్పదనం అనమాట. మీరు గొప్పగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి, సంస్కారంగా ఉండాలి, సంపన్నవంతులు అవ్వాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి. మంచి అలవాట్లతోటి ముందుకు పోవాలంటే ఏవేవి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ రాసుకుని దాని నుంచి బయటపడే మార్గాన్ని అన్వేషించడం, మెల్లిమెల్లిగా బయటపడడం మీకు మీరు. అలా కానప్పుడు మాలాట వాళ్ళ థెరపీలో కౌన్సిలింగ్స్ ద్వారా తీసుకోవడం ద్వారా ఆ హ్యాబిట్ లూప్ని బ్రేక్ చేసి ఆ టైంలో ఆరోగ్యకరమైన అలవాట్ని, ఒక అలవాటు మానడం అనేది డిఅడిక్షన్ అండి. అలవాటు బదులు ఇంకోటి కానీ, అంటే చెడు అలవాటు బదులు మంచి అలవాటు చేయడం అనమాట. కండిషన్, అన్కండిషనింగ్, రీకండిషనింగ్ అంటాం. అలా కూడా మంచి అలవాట్లు చేయొచ్చు. మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఫ్రూట్ సలాడ్లు, అలాగో గ్రీన్ వెజిటబుల్ సలాడ్లు అలాగా అవన్నీ తినడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా ఆరోగ్యం, ఆనందం, సంతోషం ఉంటుంది. మీరు చేసే పని చాలా ఫోకస్డ్గా చేస్తారు, బాడీ లైట్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుందండి. దిల్ మాంగే మోర్ మైండ్ఫుల్నెస్ అంటే మైండ్ ఫుల్గా ఉండదండి, మైండ్ఫుల్నెస్గా ఉంటుందన్నమాట. సో మీరు అందరూ ఆ విధంగా ఉండాలని నా కోరిక. అప్పుడు మీ మొక్కలో రంగు, రుచి, చిక్కదనం వచ్చేస్తుంది అనమాట. ఆల్వేస్ హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఎక్కువ కాలం బతుకుతారు. ఈ జబ్బులన్నిటికీ సమాప్తి చెయ్యాలి. చెయ్యకపోతే మనం ఎంత సంపాదించినా సరే మన హ్యాపీనెస్ ఉండదు. హ్యాపీనెస్ తిండిలో పెట్టుకోవద్దండి. పిజ్జాలు తినడాలు, బర్గర్ తినడాలు, రకరకాల ఐస్ క్రీములు తినడాలు, పేస్ట్రీలు ఆర్డర్ పెట్టేసుకోవడాలు, అర్ధరాత్రి 2 గంటలు 3 గంటలు కూడా కొంతమంది అమ్మాయిలు ఆర్డర్ పెట్టేసుకునే వాళ్ళు ఉన్నారు. అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ ఉన్న వాళ్ళు తినడమే కంపల్సివ్ ఈటింగ్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలాగే బులీమియా కానీ నర్వస్ లాంటివి ప్రాబ్లమ్స్, రకరకాల ఈటింగ్ హ్యాబిట్స్, పెళ్ళి కాకూడదని అని చెప్పేసి తినేసి వాంతులు చేసేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏమైనా సరే ఎనరాక్సియా నర్వస్ అలా కానీ బులీమియా లాంటి వాటిలో కూడా ఈటింగ్ డిజార్డర్, emotional eating అంటే స్ట్రెస్ యాంగ్జైటీ రిలేటెడ్, అది అలవాటు అయిపోయిన స్ట్రెస్ కారణంగా రియాక్షన్స్లో ఒక అలవాటు అనమాట. దాని నుంచి బయటపడడం అనేది మీకు మీరు చేసుకోండి, లేకపోతే మేహోనా I'm there, నేనున్నాను. మీరు అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఉందిలే మంచి కాలం ముందుగా మీ డాక్టర్ కాంత్ గారు నమస్తే. లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి బాగుందని, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ సోషల్ మీడియా గ్రూప్లో పెట్టండి. Bye, all the best.